ప్రభు నామానికి ఘనత, మహిమ, ప్రభావములు కలుగును గాక. ఈరోజు ప్రభు మనకిచ్చిన మరొక వాగ్దానము జాషువా, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం, నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ప్రియులారా, ఈ వాగ్దానము యెహోషువకు దేవుడు ఇచ్చాడు. అంటే యెహోషువకు ఇచ్చాడు కనుక మనందరికీ కూడా సంబంధించిందే. గమనించండి, 6 లక్షల ఇశ్రాయేలు ప్రజలకి గొప్ప లీడర్ ఎవరైనా ఉన్నారంటే మోషే. సహనం కలిగిన వ్యక్తి, సాత్వికుడు, గొప్ప లీడర్ అని చెప్పాలి. ఆ తర్వాత స్థానం ఎవరికి వచ్చిందంటే యెహోషువకు వచ్చింది. ఈరోజు గొప్పగా ఉండాలని అందరికీ ఉంటుంది. గొప్ప ఉద్యోగం కావాలి, గొప్పగా బిజినెస్ అభివృద్ధి చెందాలి, గొప్ప పనులు చేయాలి, గొప్పవాడిగా కనబడాలి. నిజమే, ఒక స్టూడెంట్స్ని అడిగితే గొప్పగా చదవాలి, గొప్ప ఉద్యోగం సంపాదించాలని అంటాడు. ఇంటిలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని అడిగితే గొప్పగా డబ్బులు సంపాదించి గొప్ప ఇల్లు కట్టాలి, గొప్ప కారు కొనాలి అని అంటాడు. నిజమే ప్రియులారా, అలా గొప్ప కారు కొనాలి, గొప్ప ఇల్లు కట్టాలి, గొప్పగా బ్రతకాలి అంటే గొప్ప దేవుడైనటువంటి ఆ గొప్ప దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచవలసిందే. ఎందుకంటే మోషేని ఎలా గొప్ప చేశాడో యెహోషువను కూడా అలా గొప్పగా మార్చాడు. ఈరోజు నీ కుటుంబంలో కానీ, నీ ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, నీ ప్రయాణాల్లో కానీ, నీ బిజినెస్లో కానీ, వేరెవరు ఎక్కడైనా కానీ, if you wanted to become a great man and woman, గొప్ప మనుషుడిగా, గొప్ప ఆమెగా నువ్వు ఉండాలి అంటే ఖచ్చితంగా దేవుడు చెప్పినట్టుగా చేయాలి. మోషే దేవుడు ఏదైతే చెప్పాడో మోషే అది చేశాడు. మోషే ఏదైతే చెప్పాడో యెహోషువ అది చేశాడు. యెహోషువ ఏదైతే చెప్పాడో ఇజ్రాయెల్ ప్రజలు అది చేశాడు. సో దేవుడు ఏది చెప్తాడో సేవకుడు అది చేస్తాడు. సేవకుడు ఏది చెప్తాడో విశ్వాసకుని అది చెయ్యు. దైవజనుడు ఇది వద్దు అంటే మానే, ఇది చెయ్యు అంటే చెయ్యి. ఎందుకంటే సేవకుడు ఎప్పుడు కూడా నీ గొప్పతనాన్ని కోరుకుంటాడు. ప్రియులారా, మొర్దెకైని గమనించినప్పుడు యూదులందరి క్షేమం కొరకై బయట కాపలాదారుడుగా ఉండేవాడట. ఎప్పుడు కూడా తాను గ్రేట్ అవ్వాలని అనుకోలేదు జీవితంలో, కానీ రాజును రక్షించగలిగాడు. ఒకసారి షండులు గ్రంథాన్ని తిప్పి చదువుతూ ఉంటే మొర్దెకై యొక్క పేరు అందులో ఉంది. బహుమానం ఏదైనా ఇచ్చారా అని అడిగాడు రాజు. ఇవ్వలేదన్నాడు. వెంటనే మొర్దెకైని పిలిపించి శత్రువైన హామాను చేతుల మీదుగా అతన్ని రథం ఎక్కించి ఊరంతా ఊరేగింపజేశారు. ప్రియులారా, మొర్దెకై ఎప్పుడు నేను గొప్పవాడిని అవుతాను అనుకోలేదు, కానీ ఆ రాజ్యంలో అహష్వేరోషు యొక్క కోటలో 127వ సంస్థానంలో ఓ పక్కన కూతురి ఎస్తేరుని దేవుడు గొప్పగా మార్చాడు. మరో పక్కన బాబాయ్ అయినటువంటి మొర్దెకైని కూడా అందరి దృష్టికి గొప్పవాడు అనిపించుకునేటట్లుగా దేవుడు చేశాడు. ఆనాడు ఉన్న దేవుడు ఈనాడు ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని చెప్పినట్టుగా వింటావో, నీకున్న చిన్న ఉద్యోగంలో సంతృప్తి కలిగి ఉంటావో, చిన్న వ్యాపారంలో సంతృప్తి కలిగి ఉంటావో, ఆ సంతృప్తిలో నీ దేవుడు సంతోషాన్ని కలుగు చేస్తాడు. గొప్పదానిగా, గొప్పవానిగా చేస్తాడు. గొప్ప చేయడం మొదలు పెడతాడు. ఈరోజు వాగ్దానం నమ్ము. ఈ వాగ్దానం నీకు, నీ పిల్లలకి, నీ వ్యక్తిగత జీవితానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని నమ్ముతున్నాను. God bless you. నా దేవుడు నిన్ను గొప్పగా చేసి గొప్ప స్థానంలో ఉంచునుగాక. ఆమేన్, ఆమేన్. God bless.